నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు T20 world కప్లో సౌత్ ఆఫ్రికా మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్యన జరిగిన T20 మ్యాచ్ ఎంతో థ్రిల్లింగ్గా జరిగి నరాలు తెగిపోయేంత టెన్షన్తో ముగిసింది. దీనిలో మొదట బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా 187 పరుగుల వద్ద 20 ఓవర్లు కంప్లీట్ చేసింది. అంటే ఆఫ్ఘనిస్తాన్ యొక్క టార్గెట్ 188. అది విచిత్రం ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ కూడా 187 పరుగుల వద్దనే అన్ని వికెట్లు కోల్పోయింది. చివరికి రెండే రెండు పరుగులు కావాలి. రెండో పరుగు దగ్గర బ్యాట్స్మెన్ అవుట్ అయ్యాడు, రన్ అవుట్ అయ్యాడు. దాంతో టైఅప్ అయింది. యాజ్ యూజువల్గా టైఅప్ అయింది కాబట్టి చేసేది ఏంది? Super over. Super ఓవర్లు మొదట ఆఫ్ఘనిస్తాన్ బౌలింగ్ బ్యాటింగ్కి వచ్చి చేసింది. దీనిలో అజ్మత్ అలాగే గుర్బాజ్ ఇద్దరు బ్యాటింగ్కి వచ్చారు. గుర్బాజ్ మంచి ధమాకేదార్ బౌలింగ్ వల్ల వికెట్ కోల్పోకుండా 17 పరుగులు చేసింది సూపర్ ఓవర్లో. అలాగే సౌత్ ఆఫ్రికా తరఫున డేవిడ్ మిల్లర్ అలాగే బ్రెవిస్ ఈ ఇద్దరు బ్యాటింగ్ చేశారు. వీరు కూడా అంటే సౌత్ ఆఫ్రికా ఒక వికెట్ కోల్పోయి 17 పరుగుల వద్ద 6 బాల్స్ అయిపోయినాయి. అంటే మళ్ళీ టై అయింది. దాంతో అంపైర్లు చర్చించుకున్న తర్వాత సెకండ్ సూపర్ ఓవర్ని ఇచ్చారు. సెకండ్ సూపర్ ఓవర్లో మొదట బ్యాటింగ్ చేసింది సౌత్ ఆఫ్రికా. దీనిలో మిల్లర్ 2 సిక్స్లు, అలాగే స్టబ్స్ ఒక 6, ఒక 4, దీంతో 23 పరుగులు చేశారు 6 బాల్లో. అంటే ఆఫ్ఘనిస్తాన్ గెలవాలంటే 24 పరుగులు కావాలి. ఫస్ట్ మంత్కి ఒక బ్యాట్స్మెన్ అవుట్ అయిపోయాడు. ఇక తర్వాత వచ్చింది నబీ, గుర్బాజ్. నబీ అవుట్ అయిపోయాడు. గుర్బాజ్ బాధ్యతాయుతంగా ఆడాడు. 3 సిక్స్లు వరుస కొట్టాడు. నా ఐదో బాలు వైడ్ పోయింది. ఆరో బాల్కి ఒక బంతి 5 రన్స్ చేయాలి. ఆయన క్యాచ్ దొరికేసింది ఎవరిది? గుర్బాజ్ది. దీంతో 19 పరుగుల వద్ద ఒక వికెట్ కోల్పోయింది కాబట్టి సౌత్ ఆఫ్రికా గెలిచింది. అంటే ఆ మ్యాచ్ చూస్తున్నంతసేపు చాలా టెన్షన్, ఏది గెలుస్తుందో తెలియనంత టెన్షన్. ఇలాంటి ఉత్కంఠభరితమైన మ్యాచ్లే క్రికెట్కు ప్రాణం పోస్తున్నాయి. ఇలాంటి మ్యాచ్లు ఇంకా చాలా చూద్దామని ఆశిద్దాం. చూద్దాం. ఇదే అతి థ్రిల్లింగ్ మ్యాచ్ అవుతుందా, ఇంకా ముందేమైనా ఉంటాయనే విషయం తర్వాత చూద్దాం. Thank you.